అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు మహిళలంతా కూడా వారి పిల్లలను బడికి పంపిస్తూ ఉంటే వారందరికీ కూడా మనకు తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలుంటే అన్ని పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చారు. మరి మరొక పది రోజుల్లో ఈ తల్లికి వందనం పథకం అనేది ప్రారంభమవుతుంది. మరి ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు తల్లులకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పిల్లలంతా కూడా తప్పకుండా బయోమెట్రిక్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏ వయసు నుంచి ఈ వయసు లోపు ఉన్నటువంటి పిల్లలు తప్పనిసరిగా ఈ బయోమెట్రిక్ అనేది వేయించుకుంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుందని మనకు ఆధార్ ఫ్రీ క్యాంపుల ద్వారా మీరు ఈ యొక్క తల్లికి వందనానికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది పూర్తి చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. మరి ఈకేవైసీ అనేది అంటే ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది కనుక మీరు చేయించుకోకపోతే మీ పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఈ పదహైదు వేల రూపాయలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి తల్లి కూడా మీ పిల్లలను తీసుకెళ్ళి ఈ విధంగా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఏ వయసు నుంచి ఏ వయసు వాళ్ళకు ఈ యొక్క ఆధార్ బయోమెట్రిక్ అవసరం? మనకు ఇప్పటికే తల్లులకు సంబంధించిన లిస్టు కూడా ఈకేవైసీ లిస్టు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. ఇక తల్లులు కూడా మనకు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ బటను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఇలా చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక తాజా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ నెలలోనే talliki vandanam పథకం కింద ఈ నెల ఇరవయో తారీఖు పైన ఒక్క పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లలందరూ కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే వారిలో వారందరికీ కూడా ఈ talliki vandanam పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి ఇస్తే మేము ఇక్కడ ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి సిస్టమ్ చేశారు. మరి talliki vandanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతూ జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి తల్లి కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. అలాగే పిల్లలు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక పిల్లలకైతే తప్పకుండా బయోమెట్రిక్ అప్డేషన్ అనేది అవసరమని, తల్లి అయితే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని కూడా, అంటే బయోమెట్రిక్ అప్డేషన్ కూడా చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక తల్లి పిల్లలు ఇద్దరు కూడా ఇలా చేసుకోవాలండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ talliki vandanam పథకం ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మీ పిల్లలందరూ కూడా రేషన్ కార్డులు, అంటే ఈ talliki vandanam పథకం రావాలి అంటే తప్పకుండా మీ పిల్లలందరూ కూడా రేషన్ కార్డులో నమోదై ఉండాలి. మీరు రేషన్ కార్డులో నమోదై ఉంటేనే మీ మీకు కానీ మీ పిల్లలకు కానీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. తల్లి ఉండాలి, పిల్లలు ఉండాలి, ఈ రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు అయితే నమోదై ఉండాలి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారు వారు వారి పిల్లలు ఇద్దరికీ కూడా ఆధార్ కార్డులు అనేవి తప్పనిసరిగా ఉండాలి. మరి రేషన్ కార్డులో పేర్లు నమోదై ఉండాలి, రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డులు కూడా నమోదై ఉండాలన్నమాట. ఇలా నమోదై ఉంటేనే మీకు తప్పకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక పథకాల ద్వారా సాయం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ talliki vandanam పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నెలలో ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏడు వేల కోట్ల రూపాయల రుణానికి ఆర్బీఐ దగ్గర దరఖాస్తు అయితే చేసుకుందనమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏడు వేల కోట్ల రూపాయలు అనేది సిద్ధం చేసి ఈ నెలలో రెండు పథకాలను అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ talliki vandanam పథకానికి సంబంధించి కొన్ని కోట్ల రూపాయల నిధులైతే అవసరమవుతాయి. మరి ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, ముగ్గురు పిల్లలు ఉండొచ్చు, నలుగురు పిల్లలు కూడా ఉండొచ్చు. మరి వారందరికీ కూడా ఈ యొక్క talliki vandanam పథకం రావాలి అంటే తప్పనిసరిగా ఇది తప్పనిసరి అనమాట. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ పేరు మీ పిల్లలు రేషన్ కార్డులో నమోదై ఉండాలి. అలాగే మీకు మీ పిల్లలకు ఆధార్ కార్డులు అనేవి తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీకు పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇప్పటికే తల్లులందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి లిస్ట్ అనేది రావడం జరిగింది. అంటే బ్యాంక్ ఖాతాకు ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, ఆధారు ఫోన్ నెంబరు లింక్ చేసుకున్నారో వారి జాబితా గ్రామ వార్డు సచివాలయాల్లో ఎన్పిసిఐ లిస్టు తరపున అయితే రావడం జరిగింది. అంటే ఎవరైనా సరే అందులో తల్లులు ఉంటారో, మహిళలు ఉంటారో, వారు కనుక వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లేకుండా ఉంటే అటువంటి వారి పేర్లన్నీ కూడా ఆ సచివాలయాల్లో అందుబాటులోకి వచ్చాయి. మరి వారందరికీ కూడా అధికారులు తెలియజేస్తున్నారు, మీరు ఏ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక అకౌంట్కి మీరు ఏం చేయాలంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో తల్లులకు సంబంధించినటువంటి ఎన్పిసిఐ లింక్ సంబంధించిన లిస్ట్ అయితే ఉంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే మీ పిల్లలు ఉన్నారో మీ పిల్లలకు కూడా ప్రభుత్వం ఏంటంటే ఇప్పటికే గతంలో కూడా ఎన్నోసార్లు క్యాంపులు పెట్టారు, ఆధార్ క్యాంపులు. ఈ ఆధార్ క్యాంపుల్లో ఫ్రీగా మీరు ఈ చేసుకోవచ్చు, ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే మనకు ఎన్నోసార్లు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి ఎన్నోసార్లు ఫ్రీగా అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం తాజాగా మళ్ళీ మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అలాగే మనకు యొక్క ఆధార్ సెంటర్ల ద్వారా కూడా ఫ్రీగా మీరు మీ పిల్లల బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఏ వయసు నుంచి ఏ వయసు పిల్లలు చేసుకోవాలి అని చూస్తే ముఖ్యంగా ఐదు సంవత్సరాల పైబడ పైబడిన పిల్లలు, పదిహేను సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, అంటే ఐదు సంవత్సరాల పైన పదిహేను సంవత్సరాల లోపు, ఐదు నుంచి పదహైదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలంతా కూడా తప్పనిసరిగా ఈ బయోమెట్రిక్ అనేది అప్డేట్ అప్డేషన్ అనేది చేయించుకోవాలి. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వేలు అనేది పెట్టి మీరు మీ పిల్లల దగ్గర బయోమెట్రిక్ అప్డేషన్ అనేది వేయించాలి. ఈ బయోమెట్రిక్ ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి మీ పిల్లలకు తప్పకుండా బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవాలి. అలాగే ప్రతి తల్లి కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇవి రెండు ఉంటేనే తప్పకుండా మీకు తల్లికి వందనం ద్వారా ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయల చొప్పున వేస్తూ వస్తారు. అలాగే మనకి యొక్క పథకం వర్తించాలంటే మీ పిల్లలకు డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి, స్కూలుకు డెబ్బై ఐదు శాతం అనేది వెళ్ళి ఉండాలి. ఇలా డెబ్బై ఐదు శాతం ఉన్న పిల్లలకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తిస్తుందని చెప్పి ప్రభుత్వం కొత్త నిబంధన అయితే తీసుకొచ్చింది. గతంలో కూడా ఉన్నింది, గత ప్రభుత్వంలో కూడా, మరి అదే రూల్ని ఇక్కడ కూడా కొనసాగిస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా రేషన్ కార్డులు, మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఇవన్నీ కూడా అప్డేటెడ్లో ఉండాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అనేది చేకూరుతుంది అనమాట. కాబట్టి మీరు తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలి, లబ్ధి పొందాలి అంటే ఇలా చేసుకోవాలి. ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికే అందిస్తుంది. కాబట్టి మీ పిల్లలు ఐదు నుంచి పదహైదు సంవత్సరాల లోపు కనుక ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించండి ఆధార్ సెంటర్కి వెళ్ళి. ఒకవేళ గతంలో మీరు చేయించుకుని ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు కొత్తగా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే అప్డేట్ అనేది చేయించుకోండి. ఇక్కడ చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు ఈ యొక్క అప్డేషన్ అనేది లేక, కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అనేది ఎనిమిదో తారీఖునైతే ప్రకటించబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. మరి ఆర్బీఐకి ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి అని సమీకరించుకోవడానికి, అంటే నిధులను సమకూర్చుకోవడానికి ఆర్బీఐ దగ్గర అప్పు కోసం వెళ్ళింది. మరి అక్కడ డబ్బులు అయితే వస్తాయి. తర్వాత వచ్చిన తర్వాత ఈ మే నెలలో మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, ఇక్కడ తల్లులకు సంబంధించి అంటే మహిళలకు సంబంధించి తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తాజా సమాచారాన్ని అయితే అందించారు. మరి తప్పకుండా ప్రతి తల్లి కూడా నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా చేసుకోవడంతో పాటు ఈ సర్టిఫికెట్స్ అన్ని అంటే ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డైరెక్ట్గా అంటే డీబీటీ ద్వారా మనకి ఇక్కడ డబ్బులు వస్తున్నాయి కాబట్టి డైరెక్ట్గా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి ఈ నెల ఇరవై తారీఖు పైన ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. పద్దెనిమిది అన్నారు, పద్దెనిమిది పైన లేకపోతే మనకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీ పిల్లలకు Ammavodi వచ్చేటట్లయితే చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.